వినాయకుడు యొక్క స్వరూపం ఏదైతే గజానుడు, గణపతి అని పిలుస్తారు నానా రకాలైనటువంటి యొక్క పేర్లతోని. దానిలో అతి ప్రాముఖ్యంగా మనం కొన్ని నామాలు తీసుకుంటాం. ఈ vinayakachavithi రోజుల్లో మరి ద్వాదశ రాశులు ఎటువంటి ఫలితాన్ని పొందుతారు, ఏ ఫలితాన్ని ఏ విధంగా ఆచరిస్తే ఎటువంటి ఫలితాన్ని ఇస్తారు అనే దానికి కొన్ని మనకు చిన్న చిన్న మంత్ర రూపంలో ఉన్నాయి, స్తోత్ర రూపమాలికల్లో కూడా కొన్ని ఉన్నాయి.
ఎటువంటి ఫలితం?
అవకాశాన్ని బట్టి వాటిని ఆచరించవచ్చు. అయితే ద్వాదశ రాశుల్లో మనం చూసుకున్నట్లయితే ముఖ్యంగా ప్రతి రాశి వారికి ఈ యొక్క గ్రహస్థితిని బట్టి కూడా మనం చెప్పబడుతూ ఉంటుంది.
అవును.
అంటే గ్రహస్థితి ఏంటంటే ఇక్కడ దేశ కాలమానం అంటే ఆ సమయంలో ఇప్పుడు సెప్టెంబర్ మాసంలో గ్రహస్థితిని బట్టి గణపతిని ఏ విధంగా ఆచరించవచ్చు, వ్రతం కావచ్చు, లేదా ఏ విధంగా మనం పూజ చేస్తే స్వామిని జపం చేసుకోవటం, వాటి వల్ల మన ఫలితాలు ఏ విధంగా కలుగుతుంది అనేది మనం చెప్పుకోబడుతుంది.
మరి ఏ విధంగా ఆరాధిస్తే ఫలితం?
కాబట్టి మొదటిగా మనం ఇందులో చూడాల్సిన విషయం ఏంటంటే గ్రహస్థితి ప్రతి ఒక్కరికి కొంత ప్రతికూల వాతావరణం ఉంటుంది, కొంతమంది అనుకూల వాతావరణంగా ఉంటుంది గ్రహాల యొక్క ప్రభావాన్ని బట్టి. కాబట్టి ఆ వినాయకుడిని కూడా ద్వాదశ రాశుల వారు ఆ విధంగా వ్రతం కానీ జపం కానీ నైవేద్య రూపంలో కానీ ఆరాధన చేస్తే మంచి ఫలితాలు వస్తాయి.
ఓకే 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 గురుగారు, మీరు మిథున రాశి వారు వచ్చేసి ఈ vinayakachavithi కి వినాయకుడిని ఏ విధంగా ఆరాధించాలి, అలాగే అనుకున్న పనులు అవ్వాలన్నా కానీ మంచి ఫలితం మనకి రావాలి అన్నా కానీ మనం ముందుగా పూజించేది వినాయకుడినే కాబట్టి మరి ఎలా ఆరాధిస్తే ఫలితం మంచిగా వస్తుంది అనేది చెప్పారు. అలాగే ఏంటంటే కర్కాటక రాశి వారు, మరి కర్కాటక రాశి వారు కూడా వచ్చేసి ఈ vinayakachavithi కి మరి ఈ వినాయకుడిని ఎలా ఆరాధించాలి అంటారు?
మా ఇక్కడ కర్కాటక రాశి వారి గ్రహ సంచారం చూస్తే మనము కర్కాటకానికి 2లో రవి బుధులు సంచారం జరుగుతూ ఉంటుంది. అట్లాగే మూడో స్థానంలో శుక్రకేతువులు, అట్లాగే ఈ యొక్క చంద్రుడు చూసుకున్నట్లయితే 2లోనే ఉంటాడు, 2, 3 స్థానాల్లో ఉంటారు, 3, 4 స్థానాల్లో చంద్రుడు కూడా. అట్లాగే మనకు ఈ శని వక్రగతే సప్తమ స్థాన వీక్షణ, రాహు వచ్చేసి 9వ స్థాన సంచారం, అట్లనే గురువు వచ్చేసి 11వ స్థాన సంచారం, 12లో కుజ సంచారం జరుగుతుంది vinayakachavithi రోజుల్లో. కాబట్టి ఇటువంటి సంచారాన్ని మనం చూసుకున్నట్లయితే ముఖ్యంగా వినాయకుడి యొక్క అనుగ్రహం కలగటానికి కర్కాటక రాశి వారు ముఖ్యంగా చేయాల్సినటువంటి పని ఏంటంటే ఈ గ్రహ సంచారం చాలా మటుకు వీరికి అనుకూలంగానే ఉంది, మరి అంత ప్రతికూలమైతే లేదు.
ఓకే.
అయినా కానీ ఇంకా సత్ఫలితాలు పొందాలి అనుకునేటువంటి వారు కొంతమంది ఉంటారు. ఇంకా మనకు దైవికంగా భక్తిగా ఆరాధన చేసేవాళ్ళు ఉంటారు. కాబట్టి వాళ్ళకి ఏ విధంగా మనం పూజ చేసుకుంటే బాగుంటుంది అనే ఆలోచన ధోరణి ఉంటుంది. కాబట్టి వారు ఏం చేయాలనేది మనం గణపతి మంత్రంగా చెప్పుకుందాం. కర్కాటక రాశి వారు ముఖ్యంగా నృత్య గణపతి ఆరాధన చేయాలమ్మా. నృత్య గణపతి, నాట్యం ఆడుతున్నటువంటి గణపతి, దాన్నే తాండవ గణపతి కూడా అంటారు.
గణపతి. ఓకే.
ఈ నృత్య గణపతి ఆరాధన దేనికి అంటే వీరికి గ్రహ సంచారంలో ముఖ్యంగా కుజుడు 12వ స్థానంలో ఉన్నాడు. అట్లానే చంద్రుడు చాలా బలంగా ఉన్నాడు. కాబట్టి వీరికి లలిత కళ యందు చాలా ఆసక్తిగా ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా ఈ నృత్య గణపతి ఆరాధన చాలా విశేషంగా గోచరిస్తుంది. ఓం సుందరంగాయ విద్మహే కళాకారాయ ధీమహి తండో తాండవ ప్రచోదయాత్ అనే మంత్రాన్ని నృత్య గణపతి మంత్రం అంటారు. ఈ నృత్య గణపతిని ఆరాధన చేయటం వల్ల శీఘ్రగతిన వాళ్ళు వాళ్ళ కష్టాలు కూడా ఎట్లా అంటే నాట్యం చేస్తూ ఈశ్వరుడు ఎట్లయితే ఆనంద పరవశుడు అవుతాడో గణపతి కూడా ఆనందంగా ఉండి ఆ నాట్యము ద్వారా అంటే నాట్య గణపతి స్వరూపాన్ని ఆరాధన చేయటం వల్ల శీఘ్రంగా మనకు ఫలితాన్ని ఇస్తారు. వరద గణపతి అని అంటారు దీన్ని.
ఓకే.
వరదం అంటే కూడా స్వామి శీఘ్రంగా ఫలితాన్ని ఇస్తాడని చెప్పి ఈ విధంగా కర్కాటక రాశి వారు ఈ తాండవ గణపతి జపం చేసుకోవటం, అట్లనే అటుకులు బెల్లము చెరుకు గడలు నైవేద్యం పెట్టడం, స్వామి నృత్యం ఎక్కువగా చేస్తుంటారు కాబట్టి స్వామివారికి అపూపాన్ని నైవేద్యం పెట్టాలి. అపూపం అంటే పూర్ణం, పూర్ణాలు నైవేద్యం పెట్టడం వల్ల మంచి సత్ఫలితాలు ఇస్తాడు స్వామి.
అపూప. ఓకే, పూర్ణం. ఓకే.
శీఘ్రగతిన వీడు పూర్ణ ఫలితాన్ని అందజేస్తాడు.